Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారు ఏంటంటే, అక్క ప్రెగ్నెన్సీ కోసం టెస్ట్ చేసుకోవాలి అంటే ఎన్ని రోజుల తర్వాత చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అని అడుగుతూ ఉన్నారన్నమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించి ఇవాళ వీడియో. వీడియో లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు ఏంటంటే, ప్రెగ్నెన్సీ కోసం ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి అక్క, ఎన్ని రోజుల తర్వాత టెస్ట్ చేసుకోవాలి, ఏ టైంలో టెస్ట్ చేసుకోవాలని అడుగుతూ ఉన్నారు.
వెళ్ళిపోదాం.
సో మీకు కనుక రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మీకు పీరియడ్ అనేది ఎప్పుడు మిస్ అవుతుందో ఆ రోజు తర్వాత ఒక 1 వీక్ తర్వాత మీకు టెస్ట్ చేసుకుంటే రిజల్ట్ అనేది కొంచెం పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేది క్లియర్గా చూపిస్తుంది అనమాట. ఎందుకంటే మన బాడీలో మనకు గనక ప్రెగ్నెన్సీ అనేది వస్తే సో అప్పుడు ఏంటంటే మన బాడీలో ఒక హార్మోన్ అయితే రిలీజ్ అవుతుంది, అదే హెచ్సిజీ అనే హార్మోన్. సో ఇది పూర్తి స్థాయిలో రిలీజ్ అయినప్పుడు మనకి పాజిటివ్గా లేదా పాజిటివ్ అనేది చూపిస్తుంది అన్నమాట. సో మీరు ప్రెగ్నెన్సీ కాకపోతే నెగిటివ్ అని, లేకపోతే మీరు ప్రెగ్నెన్సీ అయితే ఈ హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల మనకి పాజిటివ్ అనేది చూపిస్తుంది. సో ముఖ్యంగా ఎప్పుడంటే ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేసుకోవాలి. సో ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఈ హార్మోనల్ లెవెల్స్ అనేది పూర్తి స్థాయిలో రిలీజ్ అవ్వడం వల్ల, ఎందుకంటే మనం నైట్ అంతా యూరిన్ అయితే వెళ్ళాం కదా, సో ఇందులో ఎక్కువగా ఈ హెచ్సిజీ హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల మనకి పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేది తొందరగా తెలుస్తుంది అన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేసుకోండి. సో 1 వీక్ తర్వాత మీకు ఎప్పుడైతే పీరియడ్ అనేది మిస్ అయిపోతుందో ఒక 1 వీక్ తర్వాత టెస్ట్ చేసుకుంటే కొంచెం పాజిటివ్ అనేది మంచిగా ఉంటుంది అన్నమాట. సో ఆ రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది అన్నమాట. కొంతమంది అతి తొందరగా ఏంటంటే కొంచెం అతి ఉత్సాహంతో ఏంటంటే పీరియడ్ మిస్ అయిన తర్వాత 2-3 డేస్కి చేసుకొని, అక్క మాకు పీరియడ్ మిస్ అయింది 2-3 డేస్ అయిపోయింది అయినా టెస్ట్ చేసుకుంటే నెగిటివ్ వచ్చిందని చెప్తూ ఉంటారు. అంటే మీకు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పటికీ కూడా మీకు ఆ హెచ్సిజీ అనే ఒక హార్మోన్ అనేది బాడీలో పూర్తి స్థాయిలో రిలీజ్ కావాలి కదా. సో అది పూర్తి స్థాయిలో రిలీజ్ అయితేనే కదా మీకు పాజిటివ్ అనేది చూపించేది. కాబట్టి మీరు ఒక 1 వీక్ వెయిట్ చేయండి. ఇన్ని రోజులు వెయిట్ చేసినప్పుడు ఒక 1 వీక్ వెయిట్ చేయండి. 1 వీక్ వెయిట్ చేసి ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ టెస్ట్లో కనుక లైట్ లైన్ వచ్చింది అన్నా కూడా మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ లైట్ లైన్ ఏంటంటే మీకు బాడీలో పూర్తి స్థాయిలో ఈ హెచ్సిజీ అనే హార్మోన్ అనేది రిలీజ్ కాలేదు అని అర్థం అన్నమాట. సో మరొక 3-4 డేస్ ఆగండి, మరొక 3-4 డేస్ ఆగి మళ్ళీ సేమ్ ఎర్లీ మార్నింగ్ యూరిన్తో మళ్ళీ టెస్ట్ చేసుకోండి. మళ్ళీ అప్పటికి కూడా మళ్ళీ లైట్ లైన్ వచ్చినా కూడా మీరు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి ఆగి మళ్ళీ 2-3 డేస్ ఆగి మళ్ళీ టెస్ట్ చేసుకోండి.
అప్పటికి కూడా మీకు లైట్ లైన్ వస్తే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి, అప్పుడు కూడా ఛాన్స్ తీసుకోకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి అక్కడ టెస్ట్ చేసుకోండి. ఎందుకంటే హాస్పిటల్లో వాళ్ళు ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేస్తారు, యూరిన్ టెస్ట్ చేస్తారు. మనకి ఈ టెస్టులలో ఏంటంటే మనకి ఖచ్చితంగా తెలిసిపోతుంది ప్రెగ్నెన్సీయా కాదా అనేది అన్నమాట. సో ఎప్పుడు కూడా మీరు ఒక 1 వీక్ ఆగండి. 1 వీక్ ఆగితేనే మనకి ఆ HCG అనే హార్మోన్ పూర్తి స్థాయిలో రిలీజ్ అవుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అవ్వాలి అంటే సో మనం ఏ టైంలో టెస్ట్ చేసుకోవాలి, ఏ రోజున టెస్ట్ చేసుకోవాలి అనేది ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.